హాయ్ అండి అందరికీ. ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనం మడక్కార్లు సరిపించుకుందామని వచ్చినాము. చూడండి, ఈ పెద్ద ఆయన ఎంత బాగా సరిచేస్తున్నాడో. అది హైడ్రాలిక్ మిషన్ కింద పెట్టి కొడుతున్నాడు. బాగా నీట్గా చేస్తున్నారండి వర్క్. ఇక్కడ చాలా బాగా చేస్తున్నాడు ఆయన. ఎవరైనా దగ్గరలో ఉన్న వాళ్ళు ఈ అడ్రస్కి వచ్చి ఈ షాప్ విజిట్ చేయొచ్చు. అన్ని రకాల పనిముట్లు సరుస్తారంట వీళ్ళు. చాలా బాగా చేస్తున్నాడు ఈయన పెద్ద ఆయన. డబ్బులు కూడా చాలా తక్కువ తీసుకుంటున్నారండి. vempalli ఇది అడ్రస్. ఆంజనేయ స్వామి సర్కిల్లో ఉంటుంది ఈ షాపు పక్కనే. దగ్గరలో చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎవరన్నా కావాలంటే కన్నా అవసరం ఉంటే సంప్రదించవచ్చు. బాగా చేస్తున్నాడు పెద్ద ఆయన, చూడండి. ఆ సరుచండి, ఇది మన కార్లే. నీట్గా చేస్తున్నాడు వర్క్. బాగా ఓపికగా నీట్గా చేస్తున్నారు. తొందరగా కూడా అయిపోతుంది వర్క్ ఇట్లా చేయడం వల్ల. ఎవరన్నా అర్జెంటుగా పోవాలనుకునే వాళ్ళు కూడా తొందరగా చేయించుకోవచ్చు ఇట్లా అయితే కనుక. అదే మనుషులతో కొట్టించేది అయితే కొంచెం లేట్ అవుతుంది. ఇది హైడ్రాలిక్ మిషన్ కాబట్టి వెంట వెంటనే కొట్టి నీట్గా చేస్తున్నారు అయినా కూడా. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా చేసినాడో. దీన్ని మళ్ళా ఎక్కువ తక్కువలు అట్లా సుత్తితో కొట్టి సరిచేస్తున్నాడు. చాలా బాగా చేస్తున్నారు వర్క్ అయితే కనుక. డబ్బులు కూడా చాలా తక్కువ తీసుకుంటున్నారండి. పని బాగా మంచిగా చేస్తున్నారు. ఆంజనేయ స్వామి సర్కిల్ పక్కనే ఇది. చూడండి ఎంత బాగా చేస్తున్నారో. నీళ్ళల్లో పెట్టి చల్లార్చి ఇంకా పక్కన వేసేస్తున్నారు. మంచిగా అడిగి ఎట్లా కావాలో ఏం కథ అని అడిగి బాగా నీట్గా చేస్తున్నారు. చుట్టుపక్కల పల్లెల్లో ఉన్న వాళ్ళు ఈ వీడియో కన్నా చూసినట్లయితే మీకు ఎప్పుడన్నా అవసరమైతే అక్కడికి వెళ్ళండి. నీట్గా చేస్తున్నారు పని. బాగా కనపస్తుంది ఆన్నే సర్కిల్లోంచి చూస్తే కన్నా షాపు. Okay friends.